Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిధున అయితే ఎలా అయినా సరే దేవా తన మెడలో తాళి కట్టిన సంగతి ఇక రిషికి చెప్పాలి అనుకుంటుంది. ఇంకా రిషి అలాగే దే మిధున ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయటం మొదలు పెడతారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా మిథునకి దేవా తనకి దగ్గర ఉన్నట్టుగా తన మనసు చెప్తూ ఉంటుంది. ఇంకా అలాగే దేవా కూడా మిథున ఎందుకో తనకి దగ్గరగా ఉందని తన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఇక పక్కన ఉన్న భాను, రాజా మనిద్దరం కలిసి ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో, అసలు కల్లో కూడా ఊహించలేదు నిన్ను పెళ్లి చేసుకుంటానని అని చెప్పి ఇక భాను అయితే లొడలొడ వాగుతూనే ఉంటుంది. కానీ దేవ మాత్రం మిథున కోసం తన కళ్ళు గుడంతా వెతుకుతూ ఉంటాయి. ఇంకా అలాగే మిథున కూడా దేవ కోసం గుడి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక రిషి అయితే, మిథున నువ్వు బాగానే ఉన్నావా? నేను పక్కనే ఉన్నాను కదా, కానీ నువ్వు ఎవరి కోసమో వెతుకుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక రిషి అయితే మిథునని అడుగుతూ ఉంటాడు. మిథున అదేం లేదు అని చెప్పి ఇక రిషితో మాట్లాడుతూ ఉండగా ఉన్నట్టుండి రిషి ఏయ్ దేవా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాటకి మిథున చాలా సంతోషంగా దేవ వైపు చూస్తుంది. ఇంకా దేవ కూడా మిథున వైపు చాలా ప్రేమగా చూస్తాడు. ఒక్కసారిగా రిషి, అదేంట్రా మచ్చా, నేను నిన్ను పలకరిస్తే నువ్వు మాత్రం నా వైపు కాకుండా మిథున వైపు చూస్తున్నావు అని చెప్పడంతో ఇక దేవ, అదేం లేదురా, ఒక్కడివే వచ్చావా లేకపోతే జంటగా వచ్చావా అని చూస్తున్నాను, అయినా మీరేంట్రా ఇక్కడ అని అడుగుతూ ఉంటే ఇంకా రిషి అయితే ఈరోజు మా నిశ్చితార్థం అని చెప్పి ఇంకా రిషి మాట్లాడతాడు. ఒక్కసారిగా దేవ మిథున అలాగే రిషిలా నిశ్చితార్థం అన్న సంగతి తెలుసుకుని ఇంకా షాక్ అయిపోతాడు. అలాగే బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే అలాగే రిషిని ఇంకా దేవాని చూస్తూ ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే భాను కూడా తెగ సంబరపడిపోతుంది. ఏంటి ఈయన నీకు ముందే తెలుసా అని చెప్పి ఇక దేవాని అడుగుతూ ఉంటే దేవా తను నా స్నేహితుడు అని అంటూ ఉంటే ఇక రిషి అయితే భానుని చూసి ఏయ్ నువ్వేంటిక్కడ అని అడగడంతో, ఎందుకంటే ఈరోజు మా లగ్న పత్రికలు దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపించుకోవడానికి వచ్చాం అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రిషి అయితే ఏంటి నువ్వు దేవాని పెళ్లి చేసుకుంటున్నావా అని చెప్పి రిషి ఆశ్చర్యపోతాడు. ఇక దేవా అయితే అవును మా ఇద్దరికి పెళ్లి అని చెప్పి ఇంకా దేవా కూడా చెప్పడంతో ఒక్కసారిగా మిథున చాలా బాధపడుతుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తుండగా అనుకోకుండా ఇక రిషికి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్లో, రేయ్ నేను మేం రావడానికి ఇంకా టైం పట్టేలా ఉంది, ఇక్కడ ఫ్లైట్ లేట్ అయింది అని చెప్పి రిషికి అయితే ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా రిషి, మిథున మా మామ్ డాడ్ రావడానికి టైం పడుతుందంట, అక్కడ ఫ్లైట్ లేట్ అంట, ఇప్పుడు నిశ్చితార్థం ఆగిపోతుందే ఎలా అని చెప్పి ఇక రిషి బాధపడుతుంటే ఒక్కసారిగా దేవా, రే మచ్చా ఏంట్రా ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు అని అంటుంటే దేవా, ఇంకాసేపట్లో నా నిశ్చితార్థం, అమ్మ వాళ్ళు టయానికి వస్తారని అనుకున్నాను, కానీ వాళ్ళు రావడానికి లేట్ అవుతుందంట, ఈ ముహూర్తం దాటిపోతే మరొక వారం రోజుల వరకు ముహూర్తాలే లేవంట అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా కూడా చాలా బాధపడతాడు. ఇక పక్కన ఉన్న భాను, అయ్యో అవునా, సరే మీరు ఏమనుకోనంటే మీ అమ్మా నాన్న స్థానంలో మా అత్తమ్మ మావయ్య కూర్చుంటారు అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా, ఏయ్ భాను ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక రిషి, ఏరా తనన్నదానిలో ఏమైనా తప్పుగా అనిపిస్తుందా నీకు? కాసేపు మీ అమ్మా నాన్నని మా అమ్మా నాన్నగా కూర్చోపెడతాన్రా, ప్లీజ్ రా, నువ్వే ఎలా అయినా సరే వాళ్ళని ఒప్పించాలరా అని మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడ సత్యమూర్తి అలాగే పార్వతి కూడా వస్తారు. ఒక్కసారి సారీ శారద కూడా వస్తారు. ఇక వాళ్ళని చూసిన రిషి, నమస్కారం మాస్టర్ గారు అని చెప్పి కాళ్ళకి దండం పెడతారు. ఇంకా సత్యమూర్తి అయితే నువ్వు అని అంటుంటే, నేను మాస్టారు రిషిని, చిన్నప్పుడు దేవా నేను కలిసి చదువుకునే వాళ్ళం, దేవా నాకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాడని నేను రెండు మూడు సార్లు దేవా మీద మీకు కంప్లైంట్ కూడా ఇచ్చాను అని చెప్పి ఇక రిషి అయితే చిన్నప్పటి సంగతుల్ని ఇక సత్యమూర్తికి చెప్పడంతో సత్యమూర్తి నవ్వుతూ, ఓ నువ్వా బాబు, ఎలా ఉన్నావు, ఇప్పుడు నువ్వు ఫారెన్లో ఉంటున్నావట కదా అని అంటుంటే, అవును అవును మాస్టారు, ఈ రోజున నిశ్చితార్థం, కాకపోతే అమ్మ వాళ్ళు నిశ్చితార్థం టయానికి ఇక్కడికి రాలేకపోతున్నారు, దానివల్ల నా నిశ్చితార్థం ఆగిపోతుందేమోనని భయంగా ఉంది అని అంటుంటే ఇక భాను ముందుకొచ్చి, అత్తమ్మ ఈ రిషి పెళ్లి చేసుకునేది ఎవరినో కాదు, ఇదిగో ఈ మేడం గారిని అని చెప్పి ఇంకా మిథునని చూపించడంతో ఒక్కసారిగా మిథునని చూసిన శారద అలాగే సత్యమూర్తి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా రిషి అయితే తన పేరు మిథున, నాకు కాబోయే భార్య అని చెప్పి ఇక రిషి అయితే మిథునని చూపించడంతో వాళ్ళిద్దరూ కూడా ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఇంకా దేవ వైపు చూసి, రేయ్ చెప్పరా అని చెప్పి ఇక రిషి సైగ చేస్తూ ఉంటే భాను, ఎహే ఇది జరిగేది కాదులే కానీ నేనే చెప్తాను, అత్తమ్మ మావయ్య మీరు వాళ్ళ అమ్మ నాన్నగా కూర్చుని ఈ రిషి గారు ఉన్నారు కదా, ఈయనకి నిశ్చితార్థం జరిపించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సత్యమూర్తి, ఏంట్రా ఏమో ఏమంటుంది భాను అని అంటుంటే ఇక దేవా, అవునాన్న రిషికి అమ్మా నాన్న స్థానంలో కూర్చుని నిశ్చితార్థాన్ని మీరే జరిపించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సత్యమూర్తి అలాగే శారద షాక్ అయిపోతారు. ఇక దేవా నాన్న ఎలా అయినా సరే మీరు ఈ నిశ్చితార్థాన్ని జరిపించాలి అని చెప్పి ఇక దేవా మాట్లాడడంతో ఇక దేవా మాటని కాదనలేక వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇంకా రిషి అయితే ఇప్పుడే ఈ విషయాన్ని మావయ్యతో చెప్తాను, రండి రండి మాస్టారు అని చెప్పి ఇక రిషి అయితే వాళ్ళని తీసుకుని నిశ్చితార్థ వేడుకల దగ్గరికి వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే హరివర్ధన్ అన్నీ అన్నీ పూర్తయ్యాయి కదా, మరి ఇంకా మిథున దేవ రాలే, ఇంకా మిథున అలాగే రిషి రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా అదిగో అక్క బావ వచ్చేస్తున్నారు అని చెప్పి అలంకృతి అయితే వాళ్ళ వైపు చూపిస్తుంది. వాళ్ళతో పాటు పక్కన దేవ అలాగే సత్యమూర్తి ఇంకా శారద కూడా రావడం చూసి ఇక హరివర్ధన్ అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఇంకా రిషి అయితే అంకుల్ అమ్మ వాళ్ళు రావడానికి ఇంకా టూ అవర్స్ పడుతుందంట, ఫ్లైట్ లేట్ అయిందంట, అందుకే అమ్మా నాన్న స్థానంలో దేవ వల్ల అమ్మా నాన్న కూర్చుంటారు, ఈరోజు వాళ్ళే నాకు పేరెంట్స్గా ఈ నిశ్చితాంబూలం తీసుకుంటారు అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర, ఏంటి వీళ్ళు నీకు నిశ్చితాంబూలం తీసుకుంటారా, బావుంది, సరిపోయింది, ఏదైతే వద్దనుకుంటున్నామో అవే జరుగుతున్నాయి, నిశ్చితాంబూలం ఇంతకీ నీతోనా లేకపోతే నీ ఫ్రెండ్ దేవాతోనా అని చెప్పి ఇంకా త్రిపుర అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా రాహుల్ త్రిపుర అని గట్టిగా అరుస్తాడు. ఇక రిషి అయితే అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు, నేను మిథుని పెళ్లి చేసుకోవడం కోసం వచ్చాను, మీరు అలా మాట్లాడి నన్ను బాధ పెట్టకండి అని చెప్పి ఇక రిషి అయితే త్రిపురతో చెబుతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా హరివర్ధన్ అయితే రిషిని చూసి, బాబు లేకపోతే మీరు మరొక వారం అని అంటుంటే ఇక రిషి, మావయ్య నాకు ఎక్కువ సెలవులు లేవు, నేను త్వరగా పెళ్లి చేసుకుని మళ్ళీ యుఎస్ వెళ్ళిపోవాలి, ఈరోజే నిశ్చితాంబూలాలు పెట్టుకుందామని అమ్మ కూడా ఫోన్ చేసి చెప్పారు అని చెప్పి ఇక రిషి అయితే హరివర్ధన్తో చెప్పడంతో హరివర్ధన్ సైలెంట్గా ఉంటాడు. అయినా వీళ్ళతో నేను నిశ్చితాంబూలం చేసి తీసుకుంటే మీకు ఏమైనా ఇబ్బందా మావయ్య అని అడగడంతో ఇంకా హరివర్ధన్ కూడా లేదు అట్లాంటి ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పి ఇక తల ఊపుతాడు. ఇక రిషి అయితే ఈయన పేరు సత్యమూర్తి మాస్టారు, మాకు అప్పట్లో తెలుగు బాగా చెప్పేవారు, ఇక ఆవిడ మాస్టర్ గారి భార్య శారద గారు, ఎప్పుడైనా మా మమ్మీ క్యారేజ్ కట్టకపోతే వీళ్ళింట్లోనే భోంచేసేవాణ్ణి అని చెప్పి రిషి అయితే వాళ్ళ చిన్నప్పటి కొన్ని జ్ఞాపకాలను చెప్పి వాళ్ళనే తన అమ్మా నాన్నగా కూర్చోపెట్టుకుని ఇక నిశ్చితాంబూలాలైతే తీసుకుంటాడు. మిథున మాత్రం అస్సలు మొహంలో సంతోషం ఉండదు. ఇక దేవా వైపు చాలా బాధగా చూస్తుంది. ఇక రిషి అయితే తాంబూలాలు పూర్తయిన తర్వాత ఇక మిథున చేతికి తొడగడానికి ఉంగరాలైతే తీసుకొస్తాడు. ఇక మిథున ఆ ఉంగరాన్ని తొడిగించుకోకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుంటే ఒక్కసారిగా ఇంకా రిషి అయితే షాక్ అయిపోతాడు. మిథున ఏమైంది అని అడగడంతో ఇక మిధున చాలా ఏడుస్తూ, రిషి నా వల్ల కావట్లేదు, నీకు నిజం తెలియాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఏంటి మిధున, ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి అని అంటుంటే, ఇన్ని రోజులు నీ దగ్గర నేను ఒక నిజాన్ని దాచిపెట్టాను. నా మెడలో తాళి కట్టిన వాళ్ళు ఎవరని నీకెప్పుడు అడగాలనిపించలేదా అని అంటుంటే ఇక రిషి, చూడు మిధున, అది ఒక పీడకలగా మర్చిపోమని చెప్పాను, కానీ నువ్వు ఇంకా దాని గురించే బాధపడుతున్నావా అని అంటుంటే, లేదు నేను దీన్ని మర్చిపోలేను, ఎందుకంటే ఇది నా మెడలో ఆ పార్వతి పరమేశ్వరుడు సన్నిధి సన్నిధిలో పడింది అని చెప్పి ఇక మిథున చెబుతుంటే ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. మరి అది ఆ పరమేశ్వరుల సాక్షిగా నీ మెడలో పడినప్పుడు మరి అతన్ని వదిలేసి ఎందుకు వచ్చేసావు అని చెప్పి ఇక రిషి అయితే మిథునని అడగడంతో మిథున, నేను రాలేదు, అతనే అతనే నన్ను పంపించేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రిషి అయితే, చూడు మిథున, అతన్ని నువ్వు భార్యగా అతనికి భార్యగా ఉండాలి అనుకుంటున్నప్పుడు అతను పంపించేస్తే ఎలా వచ్చేసావు? మరి ఇది కట్టిన రోజు అతను ఇంట్లో నీకు స్థానమే ఇవ్వలేదు. మరి ఇంట్లో స్థానం దొరికే వరకు ఆ బయటే వర్షంలో ఎండలో వానలో పోరాడి ఆ ఇంట్లో స్థానాన్ని సంపాదించావు కదా, మరి అతను వెళ్ళిపోమనగానే ఇలా ఎందుకు వచ్చేసావు అని అడగడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. రిషి అని అంటుంటే, ఇదంతా నాకెలా తెలుసనే కదా, చూడు నాకు ఇక్కడ జరిగిందంతా కూడా అమ్మమ్మ చెప్పింది. అమ్మమ్మ అమ్మమ్మ పంపిస్తేనే నేను ఇక్కడికి వచ్చాను. నీ మెడలో తాళి కట్టింది దేవా అని నాకు తెలుసు. దేవాతో ఈ విషయం గురించి రాగానే మాట్లాడాలి అనుకున్నాను, కానీ వాడి ప్రవర్తన చూశాక ఈ విషయాన్ని ముందుగా నీతో మాట్లాడాలని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. ఇక్కడ నిశ్చితాంబూలం దాకా తీసుకొచ్చాను అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు నోరు విప్పుతారని, కానీ మీరెవ్వరు కూడా నోరు విప్పలేదు. చివరికి నేనే అడగాల్సి వచ్చింది అని చెప్పి ఇక రిషి అయితే మిథునతో మాట్లాడడంతో ఒక్కసారిగా మిథున, మరి ఆ నిశ్చితాంబూలం అని అంటుంటే, అందుకే కదా ఆ తాంబూలాన్ని నేమేము కాకుండా దేవా వల్ల అమ్మా నాన్నే తీసుకునేలా చేశాను అని చెప్పి ఇంకా రిషి చెప్పడంతో ఒక్కసారిగా మిథున చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రిషి వేసిన ప్లాన్తో ఇక దేవాకి ఎట్లా బుద్ధి రాబోతుంది, ఇక రిషితో పాటు మిథున కూడా ఇక రిషి చెప్పినట్టు చేయబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.